నర్సీపట్నం అయ్యన్న కాలనీలో పోలీసులు విస్తృత తనిఖీలు. ఇంటింటికి వెళ్లి వారి వివరాలు సేకరించి రికార్డులు లేని 18 బైకులను పోలీస్ స్టేషన్కు తరలించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నర్సీపట్నం సబ్ డివిజన్ డీఎస్పీ పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో Narsipatnam town incharge inspector of police L Revathamma, town మరియు రూరల్ ఎస్ఐలు స్పెషల్ పార్టీ మరియు పోలీస్ స్టేషన్ సిబ్బందితో డాగ్ స్క్వాడ్, డ్రోన్ సహాయంతో నర్సీపట్నం టౌన్ అయ్యన్న కాలనీ, నీలంపేట నందు కార్డన్ అండ్ సెర్చ్ ను నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం గంజాయి రవాణా లేదా నిల్వ గురించి కనిపెట్టుటకు, అనుమానిత వ్యక్తులను గుర్తించుటకు మరియు వాహనములు తనిఖీ ద్వారా సరైన కాగితాలు లేదా నెంబర్ ప్లేట్ లేకుండా ఉన్న వాహనాలను గుర్తించుటకు, అక్రమ మద్యం గురించి షాపులను తనిఖీ చేయుటకు నిర్వహించడమైంది. సదరు కార్డన్ అండ్ సెర్చ్ ద్వారా సరైన రికార్డు లేని 18 మోటార్ సైకిళ్లను వెరిఫై చేయుటకు పోలీస్ స్టేషన్ కు తరలించడమైంది.
అయ్యన్ కాలనీ ఒక బ్యాచ్ సార్,
అంటే ఒకే బ్యాచ్ పెడతాం సార్.
ఒకటి.
అక్కడ మొత్తం అయ్యన్న కాలనీ, కాకపోతే ఇంకా నీలంపేట కూడా కొంచెం అటు ఇటు
ఈ రూట్ ఒకటి సార్,
నీలంపేట కూడా అక్కడే కదా.
ఆ నీలంపేట అయ్యన్న కాలనీ చేశాను.
డిగ్రీ కాలేజ్ పక్క నుంచి ఒక రూట్ ఉంది సార్. ఆ రూట్ ఒక బ్యాచ్ అని, ఈ రూట్ ఒక బ్యాచ్.
ఓకే, అంతా కూడా ఒక దగ్గరే.
నీలంపేట అయ్యన్న కాలనీ చేసేసాను.
వాటి సావధాన్ విశ్రామ్. ఇప్పుడు అయ్యన్ కాలనీ అన్న, అయ్యన్ కాలనీ దగ్గర కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కోసం అని చెప్పేసి మనం చేస్తున్నాము. మెయిన్ మన తాలూకా కాన్సెప్ట్ దేనికోసం అంటే గాంజా కోసం. ఏమైనా గాంజా ఏమైనా దొరుకుతుందా ఏంటా అన్నది మనం చెక్ చేయాలి. అలాగే అంటే కాస్త కన్జ్యూమింగ్ ఎక్కువ ఉంది గాంజా కన్జ్యూమింగ్, దానికోసం మనం సెర్చ్ చేయాలి. అట్లాగే at the same time vehicles కూడా, ఇప్పుడు ప్రతి వెహికల్ని కూడా మనకు కనిపించిన ప్రతి వెహికల్ని కూడా మనం చెక్ చేస్తాము.
అసలు ఏడు మర్చి
అదే మరి
ఎవరికి మర్చిపోను, ఏడు మర్చిపోను.
Good evening ma'am.
నువ్వు ఉన్నావు కదా వెనకాల.
పామా సార్, పాముందట.
ఏంటండి అది సరుకు?
ఎలక్ట్రిసిటీ సామాన్లు అండి మొత్తం.
అవును, కరెంట్ సామాను ఏంటంటారు, ఆడి పేరేంటి?
ఫినిష్ లీటర్లు అండి.
Okay okay.
దానికి ఇలా నాటు కడతారండి.
పట్టుకోమని తీసుకు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యన్న కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ జరిగింది. ఇవి ఎస్పీ గారు, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు నా ఆధ్వర్యంలో నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు, నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐస్, సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ అంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. అంతా కూడా అట్లాగే డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి డాగ్ స్క్వాడ్ ద్వారా కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ లో పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కాలనీ అంతా కూడా అవుటర్ కార్డన్ తో సరౌండ్ చేసి లోపల inner cordon plus search teams తోటి ప్రతి హౌస్, అనుమానాస్పద ప్రదేశాలు అన్ని కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ ఏంటంటే ఒకటి గాంజా కోసం, అలాగే ఏమైనా అనుమానాస్పద వ్యక్తుల కోసం, మరియు ఈ మధ్య ఈ వెహికల్ థెఫ్ట్స్ అవుతున్నాయండి, టూ వీలర్ థెఫ్ట్స్ అవుతున్నాయి. ఆ థెఫ్ట్ అయిన వెహికల్స్ ఏం చేస్తున్నారంటే తీసుకెళ్లి గాంజా స్మగ్లింగ్ లో ఉపయోగిస్తున్నారు. అట్లాంటి వెహికల్స్ ఏమైనా ఉన్నాయా ఏంటా అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ సెర్చ్ ఆపరేషన్స్ అంతా కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ఇందులో
వెహికల్స్ దొరుకుతున్నాయండి. అవన్నీ కూడా వెరిఫై చేసి వాటి తాలూకా రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి దాని ఓనర్స్ ఎవరు ఏంటి అన్నది చూసి డిస్పోజ్ చేస్తామండి.
Thank you.